హలో అండి, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఈ కొబ్బరి చిప్పలు ఈజీగా దొరికేస్తాయి. సిటీస్లో వీటితో యూస్ ఏమీ లేదనేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా అందరికీ యూస్ అయ్యేలా ఒక మంచి DIY చేశాను. ఈ కొబ్బరి చిప్పకి జుట్టేమీ లేకుండా నీట్గా చేసేసుకోవాలి. అలాగే చిన్నగా కొంచెం వెడల్పుగా ఉండే కొబ్బరి చిప్ప ఇంకోటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న షెల్కి గమ్ అప్లై చేసి పెద్ద షెల్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్ పెయింట్ అయితే వేసుకోవాలి. నేను రెండు షెల్స్కి ఒకటే కలర్ అయితే వేసాను. ఇలా కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఈ షెల్ లోపల రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం గ్రాండ్ లుక్ కోసం వైట్ కలర్ తోటి ఈ విధంగా అయితే డాట్స్ పెట్టేసుకొని డాట్స్ చుట్టూ పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఇలా ఫ్లవర్ డ్రా చేసుకున్నాను. అలాగే కింద షెల్కి కూడా కొంచెం డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర కొన్ని మిర్రర్స్ ఉంటే ఈ విధంగా అంటించేసాను. అంతే, రెడీ అయిపోయినట్టే. దేవుడి దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, వేస్ట్గా పడేసే దాంతో ఇంత మంచిగా చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ వస్తాయి.